మహాభారతంలో ఒక మహిళ ఉంది. ఆమె అవమానం ఒక మహాయుద్ధానికి కారణమైంది. ఆమె పేరే ద్రౌపది. ద్రౌపది పాండవుల భార్య. కానీ ఆమె జీవితం ఎల్లప్పుడూ సుఖంగా లేదు. పాండవులు జూదంలో అన్నీ కోల్పోయిన తర్వాత ద్రౌపదిని కూడా ఓడిపోయిన వస్తువులా భావించారు. ఆమెను రాజ్యసభకు బలవంతంగా తీసుకొచ్చారు. అందరి ముందు అవమానించారు. అప్పుడు ద్రౌపది ఒక ప్రశ్న అడిగింది. తనను ముందుగా కోల్పోయిన భర్తకు భార్యపై హక్కు ఉంటుందా? ఆ ప్రశ్నకు ఎవరూ సమాధానం చెప్పలేకపోయారు. అందరూ మౌనంగా ఉన్నారు. అదే ఆమెకు వచ్చిన అత్యంత పెద్ద బాధ. ఆ సమయంలో ద్రౌపది దేవుణ్ణి ప్రార్థించింది. ఆమె గౌరవం కాపాడబడింది. ఆ రోజు జరిగిన అవమానం ఒక మహిళ కోపంగా మారలేదు, ఒక మహాయుద్ధానికి కారణమైంది. ద్రౌపది బలహీనురాలు కాదు, ఆమె సహనం ఒక శక్తి. ఇలాంటి మరెన్నో మహాభారత చరిత్ర రహస్యాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.